హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీనివాస్ జియాలజిస్ట్ అండి. నేను ఆంధ్రప్రదేశ్ స్టేట్ గ్రౌండ్ వాటర్ బోర్డులో గత పదమూడు సంవత్సరాలుగా రిజిస్టర్డ్ జియాలజిస్ట్గా పనిచేస్తున్నానండి. మేము గ్రౌండ్ వాటర్ సర్వేలో మెయిన్గా ఉపయోగించినటువంటి equipments electrical resistivity meter, three D locator, German technology అయినటువంటి River F Smart and P Q W T అనే డిజిటల్ ఇన్స్ట్రుమెంట్స్ అనేవి ఉపయోగిస్తామండి. వీటిలన్నిటిని బేస్ చేసుకొని అక్కడ ఉండే geological conditions, that means rainfall, drainage pattern, rock types and recharge conditions, వీటిలన్నిటిని base చేసుకొని దృష్టిలో పెట్టుకొని మేము సర్వే అనేది స్టార్ట్ చేస్తామండి. సర్వే స్టార్ట్ చేసిన తర్వాత బెస్ట్ పాయింట్స్ అనేవి ఐడెంటిఫై చేయడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుందండి. అందులో భాగంగా మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో ఆంధ్రప్రదేశ్ స్టేట్ విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం దత్తిరాజేరు రెవెన్యూలో మురళీరాజు గారు అనేటటువంటి రైతుకు మేము సర్వే చేసి ఇదివరకు ఆయన సర్వే చేసి చేయడం జరిగింది. ఈ ఆయన గల ఈ టెన్ ఏకర్స్ ల్యాండ్స్లో ఒక టూ బోర్స్ వల్ల టూ బోర్వెల్స్ వరకు రికమెండ్ చేయడం అయిందండి. ఆ టూ బోర్వెల్స్ కూడా వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ వరకు రావడం జరిగింది. అందులో భాగంగా ఆయనకి ఇంకా వాటర్ అనేది నీడ్ అవ్వడం వలన ఇంకా క్షుణ్ణంగా సర్వే చేసి మంచి బెస్ట్ పాయింట్ అనేది రికమెండ్ చేయగలరని మమ్మల్ని కోరడం జరిగింది. తదనుగుణంగా సర్వే చేసి ఒక బెస్ట్ పాయింట్ని ఇవ్వడం జరిగింది. మా సమక్షంలోనే డ్రిల్లింగ్ కూడా అదే రోజున సర్వే అయిన వెంటనే చేయడం జరిగింది. నలభై నుంచి అరవై అడుగుల మధ్యలో క్వార్జైట్స్ ఎన్కౌంటర్ అయ్యాయండి. అలాగే నూట యాభై అడుగులో క్వార్జ్ వెయిన్ ఎన్కౌంటర్ అయిందండి. మొత్తంగా రెండు వందల అడుగులు డ్రిల్లింగ్ చేస్తే టూ ఇంచెస్ వరకు మనకి వాటర్ అనేది రావడం జరిగిందండి. దయచేసి రైతు సోదరులు మరియు ఇండస్ట్రియల్ పర్పస్ అయినా డొమెస్టిక్ పర్పస్ అయినా ఎవరైనా సరే మీ దగ్గరలో ఉన్నటువంటి ఒక మంచి జియాలజిస్ట్తో సర్వే చేయించుకొని మీరు కూడా మంచి బోర్వెల్ పాయింట్స్ అనేటటువంటివి సక్సెస్ఫుల్గా సక్సెస్ని పొందగలరని ఆశిస్తున్నాను.